నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం సిరసవాడ గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు ఆకతాయిలు కొత్తగా నిర్మించిన జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన హ్యాండ్ వాష్ చేసుకుని నల్లాలు మరియు తరగతి గదులలో సంబంధించిన కిటికీలకు బిగించిన అద్దాలు పగలగొట్టడం, విరగొట్టడం జరిగింది. వీటిపై గ్రామ సర్పంచ్ మాట్లాడుతూ కొత్తగా కట్టి ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో పాఠశాలను ప్రారంభం చేయకముందే గుర్తు తెలియని వ్యక్తులు ఈ దుశ్చర్యలను పాల్పడ్డారు. వెంటనే పోలీసులు పెట్రోలింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా పాఠశాలకు ఒక సెక్యూరిటీ గార్డ్ని ఏర్పాటు చేయాలని పై అధికారులు విన్నవించుకున్నారు. ఈ దృశ్యాలకు పాల్పడిన వారిని గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు.
నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండల్ సిరసవాడ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారి సౌజన్యంతో 3 కోట్ల రూపాయలతో అద్భుతంగా కట్టించినారు. దాన్ని ఇంకా ఓపెనింగ్ కాలేదు. దాన్ని ఆకతాయిలు అద్దాలు నల్లాలు ఇరగొట్టి ధ్వంసం చేసిర్రు. అది నా దృష్టికి వచ్చిన వెంబడే నేను స్పందించి పై ఉన్నతాధికారులకు ఒకటే విన్నపం, స్కూల్లో వాచ్మెన్ పోస్ట్ లేదు, ఒక వాచ్మెన్ పోస్ట్ని ఇవ్వాలని, తర్వాత అట్లే పోలీస్ వారు పెట్రోలింగ్ చేయాలని నేను గ్రామం తరపున గ్రామ సర్పంచ్గా నేను విన్నవించుకుంటున్నాను. అలాగే ప్రతి స్కూల్లో కూడా వాచ్మెన్ పోస్టులు ఇవ్వాలని, ఎందుకంటే ఇంతకుముందుకున్న వాచ్మెన్లు వారి రిటైర్మెంట్ తర్వాత మళ్ళీ తీసుకునేది లేదు కనుక మీరు వాళ్ళు స్పందించి వాళ్ళు కూడా 30 సంవత్సరాలు చేస్తే వాళ్ళకు పర్మనెంట్గా నిన్నమన్ననే అయింది, వాళ్ళకి ఏ ఆధారం లేదంట. వాళ్ళు కూడా నాతో ఇంతకుముందు చెప్పిండ్రు. మళ్ళీ వాళ్ళ పిల్లలకు కూడా అవకాశం ఇస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ విషయం స్పందించి మన ఎమ్మెల్యే గారు కానీ కలెక్టరు వీరందరూ కలిసి ప్రభుత్వాన్ని విన్నవించి ఈ సమస్య పరిష్కరిస్తే బాగుంటుందని చెప్పి సిరసవాడ గ్రామ ప్రజల తరఫున నేను కోరుకుంటున్నాను.